హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గత అధ్యాయంలో చెప్పినట్లుగా దుర్వాస మహాముని శ్రీమన్నారాయణుని శరణు తెచ్చాడు. ఓ నారాయణ జనార్దన వాసుదేవ వైకుంఠవాస, రక్షించు నన్ను, నీ సుదర్శన చక్రం తరుముకుంటూ వస్తున్నది, ఆ సుదర్శన చక్రం బారి నుంచి రక్షించేవారు ఎవరూ లేరు, నీవే రక్షించాలి అని కాళ్ళ వేళ్ళ పడ్డాడు. ఆ సమయంలో మనకి అధ్యాయము ముగిసిపోయింది. వెంటనే ఏమయ్యా మహాముని, నీవు మహర్షివి, తపశ్శాలివి, కానీ నీవు చేసే పని ఏమైనా బాగుందా? అంబరీషుడు మహాభక్తుడు, ద్వాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. గత సంవత్సరం పాటు ద్వాదశి వ్రతం చేస్తున్నాడు. అటువంటి వాడు ఈ ద్వాదశి వ్రతాన్ని చేస్తూ చేస్తూ ఈసారి ద్వాదశి రోజు అతను పాలన తీసుకునే సమయానికి నువ్వు వెళ్ళావు. వెళ్ళిన వాడివి ఆయన ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించాలి కదా. ఏదో స్నానానికి వెళ్ళొస్తానన్నావు, కాళింది నదికి వెళ్ళావు, అందులో మునిగావు, అక్కడ యోగాభ్యాసం చేసుకుని కూర్చున్నావు. ఇక్కడ ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. మరి అంబరీషుని పరిస్థితి ఏమిటి? నీకేమైనా అర్థమైందా? ద్వాదశి గడియలు కనుక దాటిపోయిన తర్వాత పాలన చేస్తే గత సంవత్సరం మొత్తం చేసినటువంటి, సంవత్సర కాలం నుంచి చేసినటువంటి మొత్తము ఈ వ్రత ఫలం మొత్తం కూడా పోతుంది. మరి అటువంటిప్పుడు అంబరీషుడు ఏం చేయాలి? నీకోసం ఆగాలా? పాలన చెయ్యాలా? ఆయన భోజనం చేయలేదే, కేవలము తీర్థం మాత్రం పుచ్చుకున్నాడు, అది ఉభయతారకంగా. అక్కడ నిన్ను ఉపేక్షించిందేముంది? అవమానం చేసిందేముంది? తిరస్కరించిందేముంది? నువ్వు హుటాహుటిన వచ్చేసి అంబరీషుడు చెప్తుంటే కనీసం వినకుండా, సంజాయిషి వినకుండా, ఆయన ప్రార్థన ఆలకించకుండా నీ ఎంతలు నువ్వు శాపాలిస్తావా? ఒక కృతిలో సృష్టిస్తావా? అది అంబరీషుని మీద దండెత్తుతుందా? అంబరీషుడు నా భక్తుడు. అసలు అతను ఎంతసేపు బాధపడుతున్నాడు, అయ్యో ముని రాలేదు, అపచారం అవుతుంది ఎలా అనేటువంటి మదనతో ఉన్నాడు. అదేమీ గమనించకుండా మహర్షిమైనటువంటి, గొప్పవాడిమైనటువంటి, తపశ్శాలువైనటువంటి నీవు చేసే పనా ఇది? అతడు నా భక్తుడు, అతను నా భక్తుని రక్షించాల్సినటువంటి అవసరం నాకుంది, ఎప్పుడూ కూడా నా భక్తులను రక్షిస్తూ ఉంటాను. అతను అడిగినా అడగకపోయినా సరే అతను అక్కడ ఎటువంటి అధర్మం చేయలేదు, ధర్మము లోపము రాకుండా చూసుకున్నాడు. అదేది నువ్వు చూడకుండా ఊరికే అతన్ని చాలా ఇబ్బంది పెట్టావు, కోపడ్డావు, అతనిపై పరుష వాక్యాలు మాట్లాడావు, చిట్ట చివరకు అంబరీషుని సంహరించడానికి కృత్యలు సృష్టించావు. అందుగురించి అంబరీషుని కాపాడడానికి నేను సుదర్శన చక్రాన్ని ప్రయోగించాల్సి వచ్చింది. భక్తులను సర్వకాల సర్వావస్థలందు రక్షిస్తూ ఉంటాను, అది నా విధి. కాబట్టి ఆ విధంగా అంబరీషుని రక్షించాల్సి వచ్చింది. కృత్యను సంహరించడానికి పంపించినటువంటి సుదర్శన చక్రం నీ వెంట పడింది. కృత్యను సృష్టించడం అనేది నువ్వే కదా, నీ వెంట పడింది, తరుముతూ ఉంది అని శ్రీహరి గట్టిగా దుర్వాస మహానుకు చివాట్లు వేశాడు.
దుర్వాస మహాముని, వైకుంఠవాస మాధవ జనార్దన, అది పొరపాటు అయ్యింది, కావాలని కూడా జాగు చేయలేదు. ఏదో ఆ కాళింది నదిలో లోపలికి వెళ్ళి తెలియకుండా యోగాభ్యాసంలో వెళ్ళిపోయాను. ఇక్కడికి వచ్చేసరికి అంబరీషుడు పాలన చేసేసరికి నేను నన్ను అవమానించాడు అనేటువంటి క్రోధంతో బాధతోటి అంబరీషుని నానా మాటలని కృత్యం సృష్టించాను. సరే, ఏది ఏమైనా సరే నాది పొరపాటైంది, దయచేసి నన్ను ఈ సుదర్శన చక్రం బారి నుంచి రక్షించాలి. సత్యలోకానికి వెళ్ళాను, బ్రహ్మదేవుడు కాదన్నాడు. కైలాసానికి వెళ్ళాను, పరమేశ్వరుడు కాదన్నాడు. ఇక నీవే దిక్కయ్యా, నీవు తప్ప నాకు వేరే ఎవరు శరణు లేరు. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ చక్రం నా వెంట పడుతూ ఉంది, దాని జ్వాలలు భరించలేకపోతున్నాను. భూమిలోకి వెళ్ళాను, ఆకాశానికి వెళ్ళాను, సముద్రంలోకి వెళ్ళాను, వనములోకి వెళ్ళాను, ఎక్కడ వెళ్ళినా సరే అది నా వెంట పడి తరుముతూ తరుముతూ తరుముతుంది. కాబట్టి నీవే నన్ను ఎలాగైనా సరే ఆ సుదర్శన చక్రం బారి నుంచి రక్షించాలి మహాప్రభు అని దుర్వాసుడు సాష్టాంగ నమస్కారం చేసి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అని ఆయన వేడుకుంటూ ఉన్నాడు. అయితే దుర్వాసుడు ఎంత వేడినా సరే, ఎంత ప్రార్థించినా సరే శ్రీమన్నారాయణుడు నిశ్చలుడై ఉన్నాడు. ఆ చక్రం పైన తిరుగుతూ ఉంది. దుర్వాసునికి భయమేస్తుంది. స్వామి స్వామి రక్షించు అన్నాడు. ఆఖరికి శ్రీమన్నారాయణుడు, ఓ దుర్వాస మహాముని, చక్రాన్ని ప్రయోగించడం వరకే నా చేతిలో ఉంది, దాన్ని ఉపసంహరించడం ఇప్పుడు నాకు కూడా చేత కాదు. నేను భక్త పరాధీనులను, భక్తులు నన్ను ఏ విధంగా కొలిస్తే ఆ విధంగా ఉంటాను, స్వతంత్రులను కాదు అస్వతంత్రుడను. నేను అంబరీషుని రక్షించడానికి చక్రాన్ని ప్రయోగించవలసి వచ్చింది. కాబట్టి వెళ్ళు, అంబరీషుని దగ్గరికే వెళ్ళి ఆయన ప్రార్థించు. అంబరీషుడు ఇప్పుడు నేను రక్షించేటువంటి వాడు. ఈ చక్రం బారి నుండి, సుదర్శన జ్వాలల నుండి రక్షించడము అంబరీషుని తరం తప్ప ఎవ్వరి తరము కాదు. ఈ విషయంలో నేను కూడా ఏమి చేయలేను, నీకు అంబరీషుడే దిక్కు, వెళ్ళి అంబరీషుని శరణు వేడు అని శ్రీమన్నారాయణమూర్తి మరోసారి ఆ దుర్వాస మహామునికి గట్టిగా చీవాట్లు వేసి ఆ సుదర్శన చక్రము బారి నుండి తప్పుకోవడానికి తరుణోపాయాన్ని సూచించాడు. ఇక బ్రతుకు జీవుడా అని దుర్వాస మహాముని అంబరీషుని దగ్గరికి మళ్ళీ ప్రయాణమైపోయాడు. ఈ అధ్యాయం ఇంతటితో సమాప్తమవుతుంది. మళ్ళీ మిగతా విషయం తర్వాత అధ్యాయంలో మనకు తెలుస్తుంది. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.